న్యూస్ బీటీవీ ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాలకు వస్తే కేశినేని నాని ఆయన ఇప్పుడు తెలుగుదేశం పార్టీని వీడి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విజయవాడ ఎంపీ అభ్యర్థిగా ఆయనకి అవకాశం కల్పించారు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నేపథ్యంలో ఆయన ఈరోజు ఉదయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్ని పెట్టుకొని విలేకరుల సమావేశం నిర్వహించి చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా మరి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ అంశానికి సంబంధించి మరి ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించి బుద్దా వెంకన్న, మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మరి ఎంపీ కేశినేని నాని పైన ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తారని ఎవరు ఊహించరు. అలాంటి వ్యాఖ్యలు చేశారు. అలాంటి ఆ వ్యాఖ్యలు ఏంటో కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. కేశినేని నాని ఒక అవినీతి పరుడు, నిరూపించడానికి నేను సిద్ధం. కేశినేని నాని బ్యాంకుల నుంచి తీసుకున్న అప్పెంత, తిరిగి చెల్లించింది ఎంత, తాను తీసుకున్న బ్యాంకుల అప్పుల వివరాలు కేశినేని నాని వెల్లడించగలరా? కేశినేని నాని అనేక కబ్జాలు చేశారు. అదేవిధంగా కేశినేని నాని భయం మొదలైంది. అందుకనే పక్కన దేవినేని అవినాష్ని పక్కన కూర్చోబెట్టుకొని విలేకరుల సమావేశం నిర్వహించారని ఆయన ఎద్దేవా చేశారు. అంతేకాకుండా టీడీపీలో ఉండగా ఇన్ఛార్జీలను పక్కన పెట్టుకునేవారు కాదని, ఇప్పుడు ఇన్ఛార్జీలను కూడా పక్కన పెట్టుకుంటున్నారని అవినాష్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. మరి సూర్యకాంతం పేరు ఆడపిల్లలు పెట్టడానికి చాలామంది భయపడుతూ ఉంటారు. అదేవిధంగా నాని పేరు పెట్టడానికి కూడా ఇప్పుడు ప్రస్తుతం విజయవాడలో భయపడుతున్నారనే అంశాన్ని ఆయన తీసుకురావడం జరిగింది. మరి కేశినేని నాని నువ్వెంత, నీ బతికెంత, జగన్ను చెల్లి చీకొట్టింది, ఆ నానిని చిన్ని చీకొట్టాడు. కండువా కప్పుకోకుండానే కేశినేని నానికి సీట్ ఇచ్చారంటే ఆ పార్టీ పరిస్థితి ఏంటో అర్థమవుతుందని తీవ్ర స్థాయిలో బుద్దా వెంకన్న మండిపడ్డారు. విజయవాడ అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారు అని కేశినేని నాని కాదు, కేశినేని నానికి ఆ పదవి ఇచ్చారంతే, అంతవరకే అన్న విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. మొత్తంగా కేశినేని నాని మీద తీవ్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ రకంగా, అంటే నిన్నటి వరకు కూడా ఒకే పార్టీకి సంబంధించిన వారు ఇలా మాట్లాడతారని ఎవరు ఊహించరు. కానీ బుద్దా వెంకన్న ఒక అడుగు ముందుకేసి పెద్ద ఎత్తున విమర్శలను అయితే గుప్పిస్తున్నారు. నిన్న విలేకరుల సమావేశం నిర్వహించారు, ఈ రోజు నిర్వహించారు. మరి మా అవతల వ్యక్తులు రెస్పాండ్ అయినప్పుడు వాళ్ళకి ప్రతిగా రెస్పాండ్ అవ్వాలి కాబట్టి బుద్దా వెంకన్న ప్రతిపక్ష పార్టీగా అంటే తెలుగుదేశం పార్టీ తరఫున మాట్లాడడం జరిగింది. ఇది కేశినేని నాని పైన ఈరోజు చేసిన వ్యాఖ్యలు అంటే ఇప్పుడు మీరు వినండి. ఎందుకంటే బుద్దా వెంకన్న గారు ఎప్పుడూ ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేయలేదు. ఆ వ్యాఖ్యలు అంటే ఇప్పుడు మీరు వినండి.
చెప్పా కదా తమ్ముడు, ఆ కేశినేని భవన్కి నా బుద్ధ భవన్కి పందెం అంటలా. మళ్ళీ పందెం అంటే తప్పుడు కేసు పెట్టి లోపడేస్తాడు. ఇచ్చుకుందాం, మార్చుకుందాం.
మళ్ళీ ఒకవేళ చంద్రబాబు గెలిస్తే విజయవాడని శ్మశానం చేస్తారు అని అన్నారు. మళ్ళీ చంద్రబాబు గారు గెలిస్తే, చంద్రబాబు నాయుడు ఒకవేళ ముఖ్యమంత్రి అయితే విజయవాడని శ్మశానంగా మారుస్తారని చెప్పారు.
విజయవాడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫోటోలు ఒకసారి తీయండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఫోటోలు పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పోయిన తర్వాత 2019 నుంచి 2024 వరకు ఫోటోలు పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఆ 5 ఏళ్ళలో విజయవాడ అభివృద్ధి జరిగిందా, లేకపోతే అంతకు ముందు జరిగిందా, లేకపోతే ఆ తర్వాత జరిగిందా?
టీ తాగండి మీరు.
రమ్మనండి, చర్చికి రమ్మనండి.
ఏమండి, టీ తాగండి.
నిజంగా కేశినేని నాని లాంటి సైకోలు ఉంటే పార్టీలో ఎంపీగా ఉంటే నిజంగా శ్మశానంగా మార్చాడు చంద్రబాబు గారు.
నేను టీ ఆ టీ తాగరండి.
ఏదైనా ఇద్దామన్నా వద్దంటాడు లోపల. అతను సైకో మెంటాలిటీ. ఎదుటి మనిషి పచ్చగా ఉంటే చూసి ఊరుకోలేడు. రేపు విజయవాడ బాగుపడుతుందన్నా ఊరుకోడు. కేశినేని నానికి తెలుసు బాబు విజయవాడ అభివృద్ధి అయిందో శ్మశానం అయిందో. కేశినేని నాని ఆయన మాట్లాడినటువంటి 10 రోజుల ముందు ఒకసారి వీడియో తీయండి, ఈసారి చూపిస్తాలే పోనీ డేట్ చూపిస్తా, 10 రోజుల ముందు వీడియో. జగన్మోహన్ రెడ్డి అసలు లాస్ట్ అండ్ ఫైనల్ అండి, కండవా వేసుకోకుండా 10 రోజుల ముందు జగన్మోహన్ రెడ్డిని తిట్టినటువంటి కేశినేని నాని కన్నా సిగ్గుండాలా టికెట్ తీసుకోవడానికి? అలాంటి వ్యక్తికి తిట్టి అసలు జగన్మోహన్ రెడ్డి రాడు అన్నటువంటి వ్యక్తికి టికెట్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి కన్నా సిగ్గుండాలి.
దాసరి గారు, టీ తీసుకోండి, వాటర్ పంపిస్తుంది.
ఇద్దరికి లేనప్పుడు ఈ రోజుకి ఇదే తద్దుకోండి.
వాటర్ వస్తుంది ఉండండి, తాగేసి
అవినాష్ ఇద్దరు సమర్థులను గెలిపించండి అనే కామెంట్ చేశారు.
వాటర్ వస్తుంది చెప్తాను.
సమర్థులు అసమర్థులు 2024 ఎన్నికల్లో ప్రజలు తెలుస్తారు, తొందరలోనే ఉన్నాయి.
మీరు ఒక 2 నిమిషాలు వెయిట్ చేయండి సార్.
చెప్పాను కదా, కేశినేని భవన్ బుద్ధా భవన్ దేనికైనా ఎప్పుడైనా ఛాలెంజ్. ఈ 2-3 నెలల్లో ఎప్పుడైనా ఛాలెంజ్. ఓకే తమ్ముడు, thank you. నమస్కారం. ఒక చీటర్, ఒక క్యారెక్టర్లెస్ ఫెలో, ఒక ఊసరవల్లి 2009 నుంచి 2014, 2024 వరకు 3 పార్టీలు మారినటువంటి ఊసరవల్లి. అంటే ఎవరో ప్రతి ఒక్కరికి తెలుసు. కేశినేని నాని ఒక చేటరు, ఒక క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తి. 2009 నుంచి 2014 వరకు మూడు పార్టీలు, ప్రజారాజ్యం, తెలుగుదేశం, వైసీపీ. మధ్యలో ప్రజారాజ్యం నుంచి తెలుగుదేశం పార్టీలో చేరే ముందు ఆ రోజు పార్లమెంటు మెంబర్గా ఉన్నటువంటి లగడపాటి రాజగోపాల్కి ఫోన్ చేసి, నేను మిమ్మల్ని కలుస్తా, మీ పార్టీలో చేరతానంటే, బాబోయ్ నువ్వు వచ్చి కలిస్తే కొన్ని వర్గాల ఓట్లు మా పార్టీకి పడదు, ఇక్కడ వద్దు, మమ్మల్ని ఇక్కడ కలవద్దు విజయవాడలో అంటే, సీక్రెట్గా ఆ రోజు ఉన్నటువంటి పార్లమెంట్ మెంబర్ రాజగోపాల్ని నా గురించి గన్నవరం రమ్మని గన్నవరంలో భేటీ అయ్యాడు. అంటే ప్రజలు అతన్ని అంత చీకొడతారు అని లగడపాటి రాజగోపాల్ ఆ రోజే అతన్ని విజయవాడలో కలవడం ఇష్టపడలా. అలాంటి వ్యక్తి ఇవాళ ఇంకొక విషయం ఏంటంటే,
ఆర్ఆర్ ఫోన్ అన్న రిపోర్టర్ ఎవరో స్టార్ట్ అయింది, ఎవరికి చెప్పమంటావు?
వైసీపీ పార్టీ దుస్థితి చూసి నవ్వొస్తుంది. వారం రోజుల ముందు జగన్ పని అయిపోయిందన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని కలిసి కండవా కూడా వేసుకోకుండా పార్లమెంట్ సీట్ ఇచ్చాడంటే వైసీపీ దుస్థితి ఏ రకంగా ఉందో ప్రజలు ఆలోచించుకోండి. దానికి పోటీ చేయడానికి క్యాండిడేట్లే లేరు. కేశినేని నాని చెప్పాడు, నాకు చంద్రబాబు నాయుడు గారు నన్ను పట్టించుకోవట్లా, నన్ను ఇచ్చేస్తున్నాడు, లేకపోతే నా వ్యతిరేకులకు పదవులు వేస్తున్నాడు అని అనేక సార్లు చెప్పాడు. నిజమే, చంద్రబాబు నాయుడు గారు ఇతను నిజంగానే పట్టించుకోలే. ఎందుకు పట్టించుకోలేదంటే 2014లో గెలిచిన కాంచి కూడా ఇతను ఒక శాడిస్ట్ పద్ధతిలో బిహేవ్ చేస్తున్నాడు. శాడిస్ట్ పద్ధతిలో బిహేవ్ చేస్తుంటే మీరు చూసుకోండి, ఇవాళ కేశినేని నాని పార్టీ మారాడని చెప్పడం కాదు. గుంటూరు పార్లమెంట్ సభ్యుడు గల్లా జయదేవ్ ఒక జెంటిల్మ్యాన్. అతన్ని రాజధానికి సంబంధించినటువంటి కమిటీల్లో కానీ లేదా ప్రభుత్వానికి సంబంధించిన ఇతర ఇతర కమిటీల్లో కానీ పక్కన ఉన్నటువంటి జయదేవ్కి మెంబర్గా వేసాడు. కానీ ఏ రోజు కూడా ఈ శాడిస్ట్ నానిని ఏ రోజు వేయలేదు చంద్రబాబు గారు. ఇది ఈ రోజు కాదు, 14 నుంచే ఇతన్ని దూరం పెట్టడం జరిగింది. అయితే 2019లో ఎలా ఇచ్చారు సీట్ అంటారేమో. 2019లో అప్పుడున్నటువంటి ఎంపీలందరూ కూడా ఎవరైతే ఉన్నారో అందరు ఎంపీలకు కూడా సీట్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో సరే ఇతనికి కూడా ఎంత శాడిస్ట్ అయినా అని ఇవ్వడం జరిగింది. ఆ శాడిస్ట్ ముదిరి సైకో అయిపోయాడు 2019లో గెలవగానే. ఇక డైరెక్ట్గా అప్పుడు అంతకుముందు అక్కడ ఇక్కడ చంద్రబాబు గారి మీద ప్రభుత్వం మీద మాట్లాడినటువంటి వ్యక్తి ట్విట్టర్లో చంద్రబాబు గారి మీద, లేకపోతే నా మీదో, లేకపోతే జయదేవ్ మీదో, లేకపోతే దేవినేని ఉమా మీదో, లేకపోతే లోకేష్ బాబు గారి మీదో ఇలా పెట్టడం మొదలుపెట్టాడు. కేశినేని నానికి టిక్కెట్ ఇవ్వం, పార్టీ ఇవ్వదనేది చిన్న పిల్లోడిని అడిగితే చెప్తాడు రాష్ట్రంలో. ఎందుకంటే కేశినేని నోటి దూలకే కేశినేని నానికి టికెట్ ఇవ్వరండి. చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు సందర్భంగా కూడా అతను చేసింది ఏంటి? ఏం చేసావా నువ్వు? చంద్రబాబు నాయుడు గారు జైలు బారులో గోడలో బద్దలు కొట్టాడు, ఆయన తీసుకొచ్చావా ఏంటి? అండగా నిలబడ్డానంటావా? చంద్రబాబు నాయుడికి నువ్వంటే ఏంటి? చంద్రబాబు నాయుడుకి 100 దేశాల ప్రజలు అండగా ఉంటే చంద్రబాబు నాయుడు భిక్షతో, చంద్రబాబు నాయుడు ఇచ్చిన బీ ఫారంతో ఎంపీ అయినటువంటి వాడివి ఉండాలి. ఉండాలా? చంద్రబాబు గారు ఆ కోర్టుకు వెళ్తే మనం ఉన్నాడు ఒక అన్న అది. లేదా చంద్రబాబు గారి మీద అక్రమ కేసు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద కానీ వెళ్ళావా? చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టినటువంటి సిఐడి వాళ్ళ మీద కానీ వెళ్ళావా? లేదు చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి సైకో రెడ్డి అని నిన్ను ప్రెస్ మీట్ అన్నా పెట్టి తిట్టావా? నీకు దమ్ము లేదు. నువ్వేంటంటే తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టేవాడివి. నువ్వు ఎక్కడ ఉంటే వాళ్ళకే ఎసరు పెడతావు తప్ప శత్రువులకి ఎసరు పెట్టవు. ఇవ్వాలంటే అబ్బా కొడుకులా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబు గారిని పడుకొని అబ్బా కొడుకులా ఎంత కొవ్వు బలిసి కొట్టుకుంటున్నావు నువ్వు. 2 సార్లు నిన్ను పార్లమెంట్ సభ్యుని చేస్తే చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు అబ్బా కొడుకులు అంటావా? నిన్ను అనాలంటే ఎంతసేపు? మాకు సంస్కారం అడ్డొస్తుంది. నిన్ను నీ కుమార్తెను అనాలంటే అనగలం, కానీ ఆ అమ్మాయిని మేమేం అనం. నువ్వు చంద్రబాబు గారిని ఈయన్ని గురించి చెప్తున్నావు. విజయవాడ అభివృద్ధి చంద్రబాబు గారు చేయలేదా? ఎవరు చేశారు మరి? ఎవరు చేశారా కేశినేని నాని? విజయవాడ అభివృద్ధి ఈ ఫ్లైఓవర్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినవి ఎన్నే. ఆఫ్టర్ ఆల్ ఎంపీ, నీలాంటి ఎంపీలని వందల మందిని తయారు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. వందల మంది ఎంపీలని, రాజ్యసభ సభ్యుల్ని తయారు చేశాడు, ఎమ్మెల్యేలు తయారు చేశాడు, ఎమ్మెల్సీలు తయారు చేశాడు. ఆఫ్టర్ ఆల్ బచ్చేవి నువ్వు. నేను ఫ్లైఓవర్ లేపించా, ఏ నీ జేబులో డబ్బులు చేసి ఫ్లైఓవర్ లేపించావా నువ్వు?
మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఎందుకు వేపిలా నువ్వు ఒక ఫ్లైఓవర్ అన్నా? మీరు చూసుకోండి కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కానీ. ఇంట్లో ఎవరన్నా ఆడపిల్ల పడితే సూర్యకాంతం అని పేరు పెట్టాలంటే అయ్యో గయ్యాలనుకుంటారని సూర్యకాంతం పేరు పెట్టేవాళ్ళు కాదు ఎవరు. ఇవాళ ఈ కొడాలి నాని, కేశినేని నాని లాంటి వాళ్ళని చూసి మనం ముద్దుగా పిల్లల్ని ఎవరన్నా నాని అని పేరు పెట్టుకోవాలని భయపడుతున్నారు. వీళ్ళ బతుకు ఆఖరికి జనాలు చీకొట్టే అంత దీనస్థితికి వెళ్ళిపోయింది. వీళ్ళు విజయవాడ అభివృద్ధి చేసేవాడు ఒకడు, జిల్లాను అభివృద్ధి చేసేవాడు ఒకడు, జిల్లా మంత్రి ఒకడు, ఎంపీ ఒకడు. అసలు ప్రెస్టేషన్లో ఏం మాట్లాడుతున్నాడో తెలియని వ్యక్తి ఇవాళ పార్టీ మారి అసలు ఏంటి నా పరిస్థితి ఎలాగైపోయింది. మొన్న నేను ప్రెస్ మీట్ పెడితే అదే తెలుగుదేశం పార్టీలో ఉంటే ట్విట్టర్లో పెట్టేవాడే డామ్ డూమ్ డుస్క్ అని. ఇప్పుడు బుస్క్ అయిపోయాడు. ఇప్పుడు బుస్కు మాట్లాడితే మొత్తం అన్నీ చేస్తాం. అయ్యా కేశినేని నాని, నువ్వు నిజాయితీ పరుడు అంటావు, నువ్వు ఆనిస్ట్ అంటావు, నువ్వు అవినీతి పరుడు కాదు అంటావు. నువ్వు ఎంత అవినీతి పరుడువో నేను రుజువు చేస్తా. చర్చకు వస్తావా? ఒకటి. రెండోది, నా పేరు ఎత్తకుండా మా మీద వేసే నిందల గురించి చర్చకు వస్తావా? దాని గురించి కూడా తర్వాత నెక్స్ట్ ఉంది మళ్ళీ నీకు. రెండు, నువ్వు 2019లో నీ అఫిడవిట్లో ఏదైతే నువ్వు బ్యాంకుల గురించి నేను ఫలానా బ్యాంకుకి ఇంత, ఫలానా బ్యాంకుకి ఇంత, నా ఆస్తి ఇంత అని వేసావు 2019లో. అదంతా కాపీ ఇస్తా మీకు. ఒక బ్యాంకులో డబ్బులు అనేది ప్రజాధనం, అది ప్రతి ఒక్కరికి తెలుసు, అది ప్రజాధనం. ప్రజలు ఒక 10 రూపాయల వడ్డీకో 60 పైసల వడ్డీకో బ్యాంకులు వేస్తారు. వీళ్ళు ఒక 70 పైసల వడ్డీకో 80 పైసల వడ్డీకో వీళ్ళు తీసుకుంటారు. నీవు బ్యాంకులకు తీసుకున్న డబ్బు ఏ బ్యాంకులకు జమ కట్టావు? నువ్వు బ్యాంకులకి కట్టాల్సిన సొమ్ము ఎంత? ఈ 5 ఏళ్ళలో ఏ ఏ బ్యాంక్కి ఎంతెంత కట్టావు? నువ్వు నిజాయితీ పరుడు కదా, నీ దగ్గర ఆస్తులు ఉన్నాయి కదా, నీవు పెద్ద స్టార్ హోటల్ ఉంది కదా, నీకు లంకంత ఇల్లు ఉంది కదా, పెద్ద కేశినేని భవనం ఉంది కదా, విజయవాడ నడిబొడ్డున. నువ్వు ఎందుకని బ్యాంకులకి డబ్బులు కట్టట్లేదు? బ్యాంకులు ఎవరబ్బ సొత్తు? ప్రజల సొత్తు. నువ్వు బ్యాంకులకి ఎందుకు కట్టట్లా చెప్పు. నువ్వు నిజాయితీ పరుణ్ణి, నేను భూ కబ్జాదారుని. ఎవడు భూ కబ్జాదారుడు? ఎవడు నిజాయితీ? నీవు నిజాయితీ పరులే. దా నువ్వు దా నా చూపి. నేను 2014 నుంచి 2017 నుంచి 2021 వరకు నేను శాసనమండలి సభ్యులుగా ఉన్నా. ఏ పత్రికలోనన్నా లేకపోతే ఏ మీడియాలోనన్నా బుద్ధా వెంకన్న పలానా చోట బూకా చేశాడని వచ్చిందా? ఆఖరి నీ సాక్షి పేపర్లో వచ్చిందా? నీ సైకో పేపర్లో వచ్చిందా? నువ్వు పక్క స్థలము, ఆ సుబ్బారావు స్థలమే నువ్వు ఆక్రమించుకున్నావు వచ్చింది. నూజివీడులో పొలాలు ఆక్రమించుకున్నావు అని వచ్చింది. ఇవాళ అంటాడు చంద్రబాబుకి మళ్ళీ ఆపోజిట్ చూడండి. అయితే మేమంటే మళ్ళీ ఇదిగో చంద్రబాబు గారి కంట రాజధాని ఇక్కడ పెట్టద్దు, రాజధాని అక్కడి నుంచి ఎక్కడి నుంచి మన నాగార్జున యూనివర్సిటీ నుంచి గన్నవరం దాకా పెట్టమన్నాడంట. ఎందుకని పెట్టమన్నాడంటే ఎనికేపాడులో ఈయనకి స్థలాలు ఉన్నాయి, ఆ స్థలాలు డబల్ రేటు దొబ్బుదామని ఈయన స్థలాలు ఉన్న వైపు పెట్టమన్నాడంట. అది పెద్ద భూస్కామ్ అంట. ఏది అమరావతి అనేది పెద్ద భూస్కాము. ఆ అమరావతి దీక్షలు చేస్తున్న సమయంలో అక్కడ మైకు పట్టుకొని ఎన్నిసార్లు మాట్లాడావు నువ్వు? నువ్వు ఎంత ఊసర వెళ్ళివి, నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావని చంద్రబాబు నాయుడు గారు నిన్ను ఏ కమిటీ వేయలా. ప్రభుత్వానికి సంబంధించినటువంటి 2014 నుంచి 2019 వరకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ కమిటీలో వేయలేదు. 2019లో ముగ్గురు ఎంపీలు గెలిస్తే గల్లా జయదేవ్కి parliamentary party, Telugu Desam party parliamentary party లీడర్గా ఇచ్చాడు, పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఇచ్చాడు. అలాగే ఎర్రన్నాయుడు గారు అబ్బాయి రామ్మోహన్ నాయుడు గారికి పోలిట్ బ్యూరో మెంబర్ ఇచ్చారు, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఇచ్చారు. నీకే పదవి ఇచ్చారు? నీకైనా పదవి ఇచ్చారా? ఎందుకు ఇవ్వాలో తెలుసా నీకు? నువ్వు విశ్వాసం లేని వ్యక్తివి, నీ నోటు వాగుడు ఎక్కువైంది, ఏదో అందరితో పాటు సీట్ ఇచ్చాం కానీ వీడిని ఇంక ఎంకరేజ్ చేయకూడదు అనే ఒక తలంపుతోనే నీకు ఇవ్వలా. ఇద్దరు ఎంపీలకి పక్కనున్న ఎంపీకి ప్రభుత్వంలో ఆ రోజు 2014 నుంచి 2019 అన్ని కమిటీల్లో స్థానం ఇచ్చి, తర్వాత ప్రభుత్వం పోయిన తర్వాత కూడా పార్టీలో పొజిషన్ ఇచ్చి ఫ్లోర్ లీడర్ ఇచ్చి, నీకు కనీసం ఏ పదవి లేదంటే నీ నోటి దోల అన్నం పెట్టిన చేయనే కొరుకుతావు, నిన్న ఇంటి వాళ్ళ లెక్క పెడతావు, తల్లిపాలు తాగి తల్లి రొమ్మును గుద్దుతావు. కాబట్టి నిన్ను చంద్రబాబు నాయుడు గారు దూరంగా పెట్టుకొచ్చాడు.
తిరువూరు సభకి నిజంగా నువ్వే పెట్టావు ట్విట్టర్లో, ఏమని మంది రావద్దన్నారు, నా జోక్యం కలగ చేసుకోవద్దన్నారు. నువ్వు మంచోడు అయితే ఎందుకు చేసుకోవద్దంటారు? ఎవరికైనా చెప్పారా? నువ్వు తిరువూరు వెళ్ళి 50 నిమిషాలు వీరంగం చేసావే. తిరువూరు పార్టీ ఆఫీసులో ఓ దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తి దాదాపు 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని పార్టీ ఆఫీస్ కడితే అందులోకి వెళ్ళి వీరంగం చేశాడు. ఏ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాక మనం వీరంగం చేయలేదు. అక్కడ ముడ్డి మీద కొడతారు అక్కడికి వెళ్ళి చేస్తే. ఇదేం బూతుమాట కాదండి, పిల్లలు అంటారు. కాబట్టి అక్కడికి వెళ్ళి సైలెంట్గా కండవ వేసుకొని వచ్చాడు. ఈ సైకోకి ఆ సైకో సరిపోయింది. ఒళ్ళు దగ్గర పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో. నువ్వు.